Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలల ఆవరణలో కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేసి విద్యార్థులకు పౌష్టికాహారం అందించే దిశగా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు అన్నారు. ఆదివారం రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు ఎలిగేడు మండలంలో పర్యటించి సుల్తానాపూర్ గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన కిచెన్ గార్డెన్ను పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు, ఎమ్మెల్సీ టి భానుప్రసాదరావుతో కలిసి పరిశీలించారు. రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు అందుతున్న సేవలు, అక్కడ అందుబాటులో ఉన్న వసతులు, మధ్యాహ్న భోజనం, కిచెన్ గార్డెన్ నిర్వహణపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో అందుబాటులో ఉన్న 8 గుంటల స్థలంలో కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేసి కూరగాయల మొక్కలు, ఆకుకూరలు పెంచుతూ వాటిని పిల్లలకు పౌష్టికాహారం క్రింద మధ్యాహ్న భోజనంలో అందించడం మంచి ఆలోచన అని, కార్యక్రమాన్ని రూపొందించిన జిల్లా కలెక్టర్ను, కట్టుదిట్టం నిర్వహిస్తున్న సంబంధిత అధికారులను అభినందిస్తున్నట్లు తెలిపారు. జిల్లాలోని ఇతర ప్రభుత్వ పాఠశాలలు సైతం సుల్తాన్పూర్ జెడ్పీహెచ్ఎస్ను నూతనంగా తీసుకొని అందుబాటులో ఉన్న స్థలంలో కిచెన్ గార్డెన్ ఏర్పాటు చేసుకునేందుకు చర్యలు తీసుకోవాలని మంత్రి సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ అర్షనపల్లి వెంకటేశ్వరరావు, ఉప సర్పంచ్ ఆకుల హరీష్ గౌడ్, ఇతర ప్రజాప్రతినిధులు, జెడ్పీహెచ్ఎస్ ప్రధానోపాధ్యాయులు ఏ నరేంద్రచారి, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఏ సంతోష్ రెడ్డి, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వంకాయలు దాదాపు ఆకుకూరలు అన్నీ ఉన్నాయి.
ఆర్గానిక్ అది ఇంపార్టెంట్ పిల్లలకు కూడా.
రోజు ఆకుకూరలు కూడా అన్ని వెరైటీలు.
Good job. ఎవరిది ఇది ఆలోచన?
సార్, ఆలోచన కలెక్టర్ ఇనిషియేషన్, డిఆర్డిఓ అలా మొత్తం the credit goes to
ఆహో, బాగానే అవగాహన ఉంది వ్యవసాయం.
సంవత్సరం పెడుతున్నాం. పిల్లలు మేము కొంచెం పర్యవేక్షణ చేసి చిన్న చిన్నగా ఏమైనా కలుపు మొక్కలు ఉంటే
దీనికి సార్ మన సర్పంచ్ గారు ఆధ్వర్యంలో ఒక ఇద్దరు దీనినే ఉంటారు కంప్లీట్.
ప్రతి స్కూల్లో చేస్తున్నారు.
యాక్చువల్లీ రెండు ఉన్నాయి, ప్రైమరీ హై స్కూల్, ఇంకొకటి ప్రైమరీ స్కూల్ హై స్కూల్ సార్. కాకపోతే ఈ మూడింటి సరిపోయాయని వన్.
ఒక ఇద్దరు మనుషులు దీనిలోనే కంప్లీట్గా ఉంటారు సార్.
కానీ వాళ్ళకి స్కావెంజర్ చార్జ్ చేసి సరిపోలేక మేము గ్రామ పంచాయతీ నుంచి కొంచెం సార్ కొన్ని చేసి ఉంటాం సార్.
వాళ్ళు మెయింటైన్ చేస్తారు వాటర్
మా వర్కర్స్ కూడా మేము కూడా రెగ్యులర్
డ్రిప్ అంతా మెయింటైన్ చేస్తారు వాళ్ళు.
మేము కూడా ఫ్యామిలీతో సహా దీనిలోనే వండుకొని.
Good job.
వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
Thank you.
వాళ్ళు వచ్చిన తర్వాత తీసుకుంటాం.
ఆల్రెడీ స్కూల్
వ్యవహారాలు.
ఇతను గ్రీన్ షర్ట్ అతను ఇతను పక్క జరుపు.
అన్న మీరు కొట్టిరు కదా, జరగండి, మీరు జరగండి
మీరు జరగండి మేడం, మీరు జరగరా కొంచెం?
సార్.
చేయండి చేయండి.
ఓకే ఓకే
కాదండి.
వీళ్ళని జరపండి మేడం.
అరే నువ్వు ఎందుకు
నువ్వు ఒక్క నిమిషం, మీరు జరగండి, ఆగండి అన్న. జరగండి జరగండి.
చలో అనగోను ఆయన.
అదే తీయాలి. మరి కొద్దిగా వెనక్కి వెనక్కి జరిగితే అందరు వస్తారు సార్. చెయ్యి అయిపోయిందా? రైట్, అటు లోపలికి లోపలికి వెళ్ళు. రైట్, అదే అదే వచ్చారు వచ్చారు. రైట్.
పేరు వినపడే విధంగా మరి తీర్చిదిద్దినటువంటి మీ సర్పంచ్ గారికి, దానికి సహకరించినటువంటి సుల్తాన్పూర్ గ్రామ ప్రజలందరికీ ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి కార్యక్రమానికి మరి గతంలోనే వాస్తవానికి ఇవి ప్రారంభోత్సవాలు చేసుకోవాలి. కానీ అప్పుడున్నటువంటి పరిస్థితులలో మరి అప్పుడున్నటువంటి నాయకునికి ఈ అవార్డు వచ్చడే ఇష్టం లేదు, ఈ అవార్డు రావడమే ఇష్టం లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ ఉండగా అవార్డు ఎందుకని చెప్పి ఆయన ఏ ఇనాగ్రేషన్ కూడా చేయలేదు, ఇక్కడికి ఎవరిని రానియలేదు, కనీసం ప్రారంభోత్సవాలు చేసే ప్రయత్నం చేయలేదు. ఆనాడు ఇక్కడనే మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఇదే గ్రామానికి ఇక్కడ ఇదే వేదిక ద్వారా మరి పెద్దలు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో ఆ రోజు ధరణి కూడా ఇక్కడ నుంచే మనం తెలంగాణ రాష్ట్రంలో ధరణి కోసం జైరాం రమేష్ గారు వస్తే మరి ఇక్కడనే లాంచ్ చేసుకోవడం జరిగింది. మరి దాని తర్వాత ఇవాళ ఇక్కడనే మన పెద్దపల్లి నియోజకవర్గానికి వచ్చినప్పుడు మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి శ్రీధర్ బాబు గారిని, ఎమ్మెల్సీ గారిని తీసుకొని వచ్చి మరి శ్రీధర్ బాబు గారిని మంత్రి అయిన తర్వాత మరి ప్రారంభోత్సవాలకు, మరి శంకుస్థాపన కార్యక్రమాలకు మొట్టమొదలు మన నియోజకవర్గంలో ఇవాళ సుల్తాన్పూర్ గ్రామంలోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. తప్పకుండా, ఎందుకంటే ఇది మీకు మొదటి కార్యక్రమం కాబట్టి మా సర్పంచ్ గారు అడిగినట్టు ఇవాళ సుల్తాన్పూర్ నుంచి వెళ్ళి మరి పాత రోడ్ అది ఇటు శివపల్లి పోతే ఒక 3.5 కిలోమీటర్లు ఉంటుంది రోడ్డు. ఎందుకంటే సుల్తాన్పూర్ గ్రామం ఉన్నటువంటి రైతులు దాదాపు 70% పోతారు. ఆ దాన్ని బీటీ రోడ్డు నిర్మాణంగా చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ, మరి ఇప్పుడే మనమే రాంగ్ అడిగారు, ఇది ఏంటంటే మట్టి ఉంది ఇక్కడ సీసీ లేదా అని చెప్పి. అంటే దాన్ని కూడా వీలైతే అంటే ఎంత ఒకవేళ బీటీ రోడ్డు నిర్మాణం అయినా పర్లేదు, లేకపోతే సీసీ రోడ్డు డబ్బులు ఎక్కువైతే సీసీ రోడ్ వేసుకున్నా పర్లేదు. ఇవి రెండింటిని చేస్తే ఇక మళ్ళీ 2-3 సంవత్సరాల దాకా ఈ గ్రామానికి సంబంధించి మిమ్మల్ని మేము ఏం అడిగేది లేదు, మళ్ళీ ఏం రిప్రజెంటేషన్ చేసేది లేదు. సరే, చిన్న చిన్న 4 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు ఉంటే శాసనసభ్యునిగా నేను వీలైనప్పుడు చేస్తూ ఉంటా. ఇవి రెండింటి విషయంలో మాత్రం మీరు 100% సహకరించాలని చెప్పి, ఎందుకంటే ఇక్కడ చాలా రైతులతో కూడుకున్నటువంటి గ్రామం, అంటే మంచి వ్యవసాయ కుటుంబాలు ఉంటాయి. ఒక ఎన్నికలప్పుడు తప్ప మిగతా సమయంలో అసలు తిందామంటే తీరనంత పని ఉంటుంది వాళ్ళకి. ఇవాళ కొంచెం నాట్లు అయిపోయినాయి కాబట్టి ఎట్లా కాలనీలు కూడా వస్తున్నాయి కాబట్టి కొంచెం పురుషత్వం ఉన్నారు రైతులు. లేకపోతే వీళ్ళంతా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది కూడా మనకి ఈరోజు దొరకరు. ఎందుకంటే ఆ సీజన్లో 1000 రూపాయలు పెడితే కూడా ఇక్కడ మనిషి దొరకనటువంటి ఆ సీజన్లో అంత పని ఉంటుంది. కాబట్టి మరి ఏదైతే ఇవాళ సుల్తాన్పూర్ గ్రామంలో చాలా రోడ్లు నిర్మాణం అయిపోయింది, మంచి పొటెన్షియల్ విలేజ్, పంట కూడా మా నియోజకవర్గానికి సంబంధించి మరి మేము మా శివపల్లి కానీ, పక్కనే ఉన్నటువంటి లాలపల్లి కానీ, బురామేపేట కానీ ఈ గ్రామాల కంటే ఎక్కువ ఈడ వరి పంట వస్తుంది. అసలు మీరు చాలామంది చెప్తే మనకి గింతగానో ఎట్లా పడతాయి అంటారు. ఇవాళ ఇక్కడ బీపీ2 వడ్లు 50 నుండి 60 బస్తాలు ఎకరానికి వెళ్ళేటువంటి రైతులు ఈ గ్రామంలో ఉన్నారు. ఏం రవీంద్రన్న, మన సుల్తాన్పూర్ గ్రామంలో. కాబట్టి ఇది మంచి రైతులతో కూడుకున్న గ్రామం. ఇది కూడా ఒక రోడ్డు త్వరలో ఎండాకాలంలోనే అన్న టెండర్ పిలిపించి ఆ పని ఒకటి కంప్లీట్ చేయించాలి. చేయిస్తే దాదాపు రైతులకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. సరే, మిగతా రేలగడ్డ విలేజ్ కూడా త్వరలో చేయించాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి సమయాభావం ఉంది, నేను ఎప్పుడు వచ్చిననే మరి ఇదివరకు కూడా 4-5 సార్లు ఎమ్మెల్యే గెలిచిన కానీ నాలుగోసారి అనుకుంటా ఇది ఈ గ్రామానికి రావడం మనం కలుస్తాం. కాబట్టి మరి పెద్దలు భానుప్రసాదరావు గారిని మాట్లాడతారా? మన పెద్దలు భానుప్రసాదరావు గారిని మాట్లాడాల్సిన కోరుతా ఉన్నా.
తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. కొద్దిగా నేను ఆశావాహిని, కొంత ఆశ నాలో ఉండే, మన ప్రాంతానికి సంబంధించినటువంటి శ్రీధర్ బాబు గారు ముఖ్యమంత్రి అవుతారేమో అన్న ఆశ కొద్దిగా ఉండే. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చినందుకు అట్లయినా మన ప్రాంతానికి సంబంధించినటువంటి శ్రీధర్ బాబు గారు ముఖ్యమంత్రి అవుతారేమో అని కొంత ఆశ ఉండే. సరే, ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా ఈ ప్రాంతం నుంచి సరే ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఎవరికైనా ఉన్నదంటే అది శ్రీధర్ బాబు గారికి ఉంది కాబట్టి వారు కావాలని కూడా ఎప్పటికో అప్పటికి వారు కావాలని కూడా కోరుకుంటున్నాను. అయితే వారికి ఈసారి ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశం వచ్చింది. వారు ఇప్పుడు IT మరియు పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నారు. ఈ ప్రాంతం మన ఈ పెద్దపల్లి జిల్లా మొత్తం కూడా వారు ఇప్పుడు పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి, IT శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ ప్రాంతంలో IT అభివృద్ధికి, అదేవిధంగా పారిశ్రామిక అభివృద్ధికి వారు తప్పకుండా కృషి చేస్తారనేటువంటి నమ్మకం నాకుంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకి ఉపయోగపడే విధంగా ఖచ్చితంగా ఈ పెద్దపల్లి ప్రాంతంలో వీలున్నంత వరకు మీరు మొన్ననే దావోస్లో వెళ్ళినారు, అనేక అగ్రిమెంట్స్ చేసి వచ్చినటువంటి విధంగా చెప్తున్నటువంటి సందర్భం ఉంది. ఈ ప్రాంతంలో కొన్ని పరిశ్రమలు వచ్చేటువంటి విధంగా ప్రయత్నం చేయాలని, తద్వారా ఈ ప్రాంత యువతకి ఒక మంచి అవకాశాలు కలిగే విధంగా చేయాలని కూడా మీ ద్వారా నేను కోరుతున్నాను. అదేవిధంగా ఎట్లయితే కరీంనగర్లో, అదేవిధంగా సిరిసిల్లలో, సిద్దిపేటలో IT పార్కులు కట్టినారో, మన పెద్దపల్లిలో కూడా అటువంటి ఒక IT park నిర్మాణానికి మీ ద్వారా ఆ ప్రయత్నం జరగాలని కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఇప్పటి వరకు ఏమైనా ఇండస్ట్రీస్ ఉన్నాయంటే అవి రైస్ మిల్స్కి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ మాత్రమే ఉన్నాయి. ఇక ఇతర సెగ్మెంట్స్లో ఇంకా ఏ ఏ సెగ్మెంట్లో అనేకమైనటువంటి ఈరోజు ఇండస్ట్రీస్కి స్కోప్ ఉంది ఈ ప్రాంతంలో. ఈ ప్రాంతంలో నీటికి ప్రాబ్లం లేదు, పక్కనే పవర్ ప్రొడక్షన్ కూడా ఇక్కడే ఉంది. ఈ ప్రాంతంలో పవర్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేనటువంటి పరిస్థితి. ప్రజలు కూడా పూర్తి స్థాయిలో విద్యావంతులైనటువంటి ప్రజలు ఉన్నారు. ప్రజలు సంపూర్ణంగా సహకరించేటువంటి ఇక్కడ పరిశ్రమలు వస్తే, కొన్ని ప్రాంతాల్లో పరిశ్రమలు వస్తున్నాయంటే ఏదో అడ్డుపులు వేసేటువంటి పరిస్థితి ఉంది. కానీ మనం ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలు చాలా విఘ్నులైనటువంటి ప్రజలు. ఎటువంటి పరిశ్రమలు వచ్చినా వారికి సంపూర్ణమైనటువంటి సహకారం ఇచ్చేందుకు ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి మేము కావచ్చు, అధికారంలో పక్షంలో ఉన్నటువంటి మీరు కావచ్చు, పూర్తి స్థాయిలో సహకరించడానికి సిద్ధంగా ఉంటాం. కాబట్టి ఆ వైపుగా మీ ఆధ్వర్యంలో ప్రయత్నాలు జరుగుతాయని సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను.
పార్టీకి సంబంధించిన ప్రభుత్వం ఏ విధంగా ఉండాలని ప్రజలే తీర్పు ఇచ్చింది కనుక ఆ ప్రజల పరంగానే ఉండే ప్రజా పరిపాలన తీసుకొచ్చే బాధ్యతలోనే ముందుకెళ్తాము. మీరందరూ కూడా నిబ్బరంగా ఉండండి. 40 రోజులే అయింది, ఏదో 4 ఏళ్ళు గడిచిన ఒక ఆందోళనతో కొంతమంది పోతా ఉంటే మరి వారి గురించి తప్పకుండా వారికి కూడా చెప్తా ఉన్నాం. మీకు ఏమైనా మంచి ఆలోచనలు ఉంటే ఇవ్వండి, ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తామని మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు నేను సోదరులకు కూడా చెప్తా ఉన్నాం, మేము ఆయిల్ పామ్ గురించి అదొక ఇండస్ట్రీగా ముందుకు తీసుకెళ్లిన నేపథ్యంలో ఖమ్మంలో పెద్ద ఎత్తున సాగు చేసుకుంటా ఉన్నారు.
4 సంవత్సరాలు కొద్దిగా ఓపిక పట్టాలి. కానీ ఇంటర్ క్రాపింగ్ విషయంలో ఇప్పుడే మా సర్పంచ్ గారు, మీ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఉన్న తరుణంలో నేను ఇక్కడికి వచ్చేసిన జిల్లా స్థాయి అధికారిని కోరిన, ఆయిల్ పామ్కు సంబంధించి ఎంతమంది ఆసక్తి చూపెడతా ఉన్నారు మా రైతు సోదరులు. మెల్లగా ఈరోజు అవగాహన కుదురుతా ఉంది సార్, దాన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని. ఎందుకంటే ఆయిల్ పామ్ అనేది వాణిజ్య పరంగా క్రాప్ అయినా దాని తదుపరి వచ్చే రిటర్న్స్ అంటే వరి పైన కంటే వేరే ఇతర పంటల కంటే ఎక్కువ వచ్చే ఆదాయాన్ని మనం బేరీజు చేసుకుంటే ఆయిల్ పామ్ మీద వస్తుందని క్షేత్రస్థాయిలో కానీ మరి వ్యవసాయ సంబంధించిన నిపుణులు కానీ వ్యాపారానికి సంబంధించిన పరిశ్రమలకు సంబంధించి కూడా మేము చూస్తూ ఉంటే ఈరోజు ఆయిల్ పామ్ని పెద్ద ఎత్తున మేము ప్రోత్సాహం చేస్తామని చెప్తా ఉన్నారు. దీన్ని కూడా పెద్ద ఎత్తున ముందుకు తీసుకే పరిశ్రమలకు పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఈరోజు మా సోదరులు విజయరమణారావు గారు కోరినట్టు, మా సోదరులు భానుప్రకాష్ గారు కోరినట్టు ఈరోజు నేను పరిశ్రమలకు సంబంధించి IT రంగానికి సంబంధించిన బాధ్యత ఒక మంత్రిగా ఈ జిల్లా వాసులు మరి నా నియోజకవర్గ ప్రజలందరూ కూడా అవకాశం కల్పించారు. జిల్లా కేంద్రానికి సంబంధించి ఇప్పుడే మేము చూస్తూ ఉన్నాం, కరీంనగర్ జిల్లాలో కేంద్రంలో ఉన్న IT tower మేము మొన్న రివ్యూ చేస్తూ ఉంటే ఆ IT tower కట్టినాం. ఆ IT tower కట్టిన తర్వాత మరి దాంట్లో సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించిన పరిశ్రమలు రావాలి. కొద్దిమంది పెడతామన్నారు, కేవలం ఇప్పుడు 2%, 5%, 10% దాంట్లో స్పేస్ ఆక్యుపై ఉంది. తిరిగి వారు మళ్ళా తిరిగి రాలేదు. అదంతా కూడా మళ్ళా ఒక టాల్ బిల్డింగ్ కట్టుకున్నాం, కానీ పూర్తి స్థాయిలో దాంట్లో ఆక్యుపేషన్ లేదు. మొదటగా దాన్ని ఆక్యుపేషన్ చేయడానికి దాన్ని పూర్తి స్థాయిలో పెద్ద పెద్ద సాఫ్ట్వేర్కి సంబంధించిన దిగ్గజాలను రావాలని మేము కోరినాం. ఇక్కడే కాదు, మొత్తం యావత్ రాష్ట్రంలో ఉన్న సాఫ్ట్వేర్ పార్కులు స్థలము మనం బిల్డింగ్లు కట్టడం, బిల్డింగ్లో నడవటం లేదు. కానీ రాబోయే కాలంలో నేను చెప్తా ఉన్నా, తప్పకుండా మీరు ఇచ్చిన మంచి సూచన సలహా మీరు నేను అడిషనల్ కలెక్టర్ గారు చెప్తున్నా, మంచి స్థలాన్ని ఏర్పాటు చేసుకుని అవకాశం వచ్చినప్పుడు, ఎందుకంటే పరిశ్రమలు రావాలి ఫస్ట్, వాళ్ళతోనే ఒప్పందాలు కుదిర్చిన తర్వాత పెద్ద ఎత్తున దాని గురించి నేను ప్రయత్నం చేస్తాను తప్పకుండా చేసి. మొదటిగా వారు వచ్చినప్పుడు వారు రేపో ఎల్లుండో నెలకో 2 నెలలకో 6 నెలలకో సంవత్సరానికో మేము ఖచ్చితంగా ఇక్కడి నుంచే చాలా మందికి కూడా మేము చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కట్టుబడి ఉంది.
6 గ్యారంటీలకు సంబంధించి ప్రతి ఒక్క గ్యారంటీని ఖచ్చితంగా అమలు చేసి తీర్చి మళ్ళా మేము మా ప్రభుత్వంలో ఇచ్చి నేను ప్రతి గ్యారంటీని అమలు చేసే కార్యక్రమం చేస్తాం. నేను ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నా, మీరందరూ కూడా అధైర్యపడకూడదు. కొంతమంది విమర్శల ద్వారా, కొంతమంది అనుమానాల ద్వారా ఈరోజు మీకు కలిగించిన ఒక నమ్మకాన్ని నీరుగార్చే ప్రయత్న భాగంలో ముందుకు నడుస్తా ఉన్న తరుణంలో నేను మీ అందరినీ కోరుతా ఉన్నా, మంచి ఆలోచనలు ఇవ్వండి. ఒక కొత్త ఆలోచన చేసేది, ఆ ఆలోచన ప్రక్రియలో మార్పు రావాలని కోరుకున్నారు. ఆ మార్పు ప్రక్రియలో ఏం చేస్తే బాగుంటుందని మీరు తప్పకుండా సమర ఆలోచన ఇస్తే మేము ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. అవునన్నా కాదన్నా మార్పు కోరిన ప్రజలు పార్టీని ప్రభుత్వంలోకి తీసుకొచ్చారు. మా బాధ్యతగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం, ఎక్కడ కూడా వెనుకాడం. ఈరోజు నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రగతి బాటలో నడవాలంటే నేను మొన్న మరి ఇతర దేశాలకు పోయినప్పుడు మమ్మల్ని అడిగారు, మీరు కొత్త ప్రభుత్వం ఏర్పడ్డారు, మీ విధి విధానాలు పాత ప్రభుత్వాలతోనే విభేదించి ముందుకెళ్తారా? మేము చెప్పినాం, మాకు కావాల్సింది ఈ రాష్ట్ర ప్రగతి, ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్రానికి ప్రజలకు సంబంధించిన సంక్షేమాన్ని కోరే మా ప్రభుత్వం ఏదైతే మంచి ఆలోచనలు ఉంటాయో, మంచి విధానపరమైన నిర్ణయాలు గత ప్రభుత్వాలు తీసుకున్నా దాన్ని ముందుగా కొనసాగిస్తాం. దాంట్లో మాకు భేషాలు లేవు. మా ఆలోచన ఓన్లీ కేవలం మన రాష్ట్ర ప్రజలకి సంబంధించిన సంక్షేమం అభివృద్ధి లక్ష్యంగా ముందుకెళ్తాం తప్ప వాళ్ళు ఏదో పెట్టిన మేము తీసేయాలని కాదు. వాళ్ళు బాగా చేస్తే మేము ఇంకా బాగా చేసే ప్రయత్నం, ఇంకా మంచి చేసే ప్రయత్నం, 10 ఆలోచనలు చేస్తే 20 ఆలోచనలు చేసే కార్యక్రమం చేసే ప్రక్రియ ఒక బాధ్యత, ఒక అవకాశం ఇచ్చిన ప్రజలకి మంచి చేసే తీరుతాము. మీరు ఏది కూడా అనుమానాలు పెట్టుకోవద్దని మేము ఆ ఇతర దేశాలకు సంబంధించిన పాత్రికేయ మిత్రులు అడిగినప్పుడు సమాధానం చెప్పడం జరిగింది. ఈరోజు నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా, మరి మా సోదరులు ఆశావాది తెలుసు నాకైనా, ఆశావాది కనుక ఏ విధమైన అపోహలు పెట్టుకోకుండా పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన అంశంలో వారికి ఏం అవకాశం ఇవ్వం ధర్నాలు చేయడానికి, ఆ విధమైన ఆలోచన కూడా లేదు. మరి ఈరోజు మేమేం చెప్తా ఉన్నామంటే, ఈరోజు జిల్లా కలెక్టరేట్ ఫామ్ అయింది.
కలెక్టరేట్లు కట్టుకున్నాం. కలెక్టరేట్లు ఎవరు ఉండాలి? కలెక్టర్ ఉండాలి, అడిషనల్ కలెక్టర్లు ఉండాలి, రెవెన్యూ అధికారులు ఉండాలి. మొత్తం సమిష్టిగా మొత్తం దాంట్లో పనిచేసే వ్యక్తులు ప్రజలు వచ్చినప్పుడు ప్రజలకు సంబంధించిన కార్యక్రమాలు చూడడానికి ఉండాలి. ఖాళీగా ఉంటే బాగుండదు కదా. దాన్ని నింపే కార్యక్రమం చేస్తాం, దాని ఉద్యోగాలు భర్తీ కార్యక్రమం చేస్తాం, దాన్ని పటిష్టం చేసే కార్యక్రమం చేస్తాం. ఇంకా ముందుకు ఏ విధంగా చేయాలని, ఎందుకంటే బాగా చదువుకున్న వ్యక్తి మా సోదరులు, మంచి ఆలోచనలు ఇవ్వండి, తప్పకుండా దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తాం. ఎక్కడ కూడా వెనుకాడకూడదు. ఎందుకంటే మనం ఈ జిల్లాకు సంబంధించిన అభివృద్ధి సంక్షేమం విషయంలో ఎవరైనా మంచి ఆలోచనలు ఇచ్చినా తప్పకుండా స్వీకరించే ప్రయత్న భాగంలో ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకెళ్తామని మీ అందరికీ కూడా మనవి చేస్తాం.